వ్యాధి కణాలైనా సరే నువ్వు ఆయన వైపు చూసినప్పుడు ఇవి విస్తరించవు, నిన్ను అంతమొందించలేవు. ఆయన వైపు చూసినప్పుడు ఆయనలో నుండి శక్తి విశ్వాసము ద్వారా నీలోనికి ప్రవేశిస్తుంది. మందు పనిచేసేది ఎంతో కానీ విశ్వాసమును బట్టి దైవ శక్తి నీలోనికి ప్రవేశిస్తే దాని ద్వారా నిన్ను శోధించే వ్యాధి కణములు నాశనమవుతాయి. మరి పన్నెండు సంవత్సరాలు క్యాన్సర్ ఆమెకి. ఆయన ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు అనుకుంది. ఇంకా మందులు, మాకులు, వైద్యులు, పసర్లు, తంత్రాలు, తాయెత్తులు అన్నీ అయిపోయినాయి. డబ్బులు కూడా అయిపోయినాయి, ఓపిక కూడా అయిపోయింది. బ్లడ్ పోయి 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 పాలిపోయి అడుగు తీసి అడుగు వేయలేక, ఏమంటే రక్తం పోతే ఆయాసం వస్తుందండి, అడుగు వేయలేరు. రెండు అడుగులు వేస్తే ఆయాసం వస్తుంది. ఎంతమందికి తెలుసు? బ్లడ్ పర్సంటేజ్ తక్కువైతే ఆయాసాలు వస్తాయి. మరి పన్నెండేళ్ళు రక్తం పోయి ఎంత బాధపడి ఉంటుంది, అన్ని సంవత్సరాలు ఎంత యాతన పడి ఉంటుంది. కానీ ఆ రోజు యేసును గూర్చి విన్నది. అంతకు ముందే అందరూ అయిపోయినారు, ఇక యేసు ఒక్కడే. ఆయన వస్తే, ఆయన వస్త్రపు చెంగు ముడితే బతికిపోతానని యేసు వైపు చూస్తా కూర్చుంది. ఆమె కోసమే అన్నట్టు వచ్చాడట్టు. వెతకండి మీకు దొరుకుతుంది అన్నాడు. తట్టండి, తన హృదయంతో తడుతుంది యేసయ్య హృదయ గది తలుపుని. యేసయ్య నీకోసమే చూస్తున్నానయ్యా. వినబడింది ఆ దీనురాలి స్వరం. వెళ్ళాడు, ఆమె ఉన్న ఏరియాకి వెళ్ళాడు. ఏమీ పట్టినట్టు వెళ్ళిపోతున్నాడు అలా నడుచుకుంటూ చకచక. తెలుసు అక్కడ పేషెంట్ ఉందని తెలుసు, తెలీదు ఏసయ్య తెలీదు. ఈయనపోడు ఆమె కదలాలా. బ్లడ్ అంతా పోయి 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 ఇతరులకు చెప్పుకోలేక దుర్గంధ భరితంగా దారుణంగా ఉంది పరిస్థితి. తెగించింది, శక్తినంతా కూడగట్టుకుంది. ఆయన తప్పితే ఇక నాకు దిక్కులేదనుకుంది. మొండి పట్టు పట్టింది. లేచి చక చక నడుచుకుంటూ వెళ్ళి అలాగు వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టింది. అంతే, విశ్వాసంతో యేసు వైపు చూసింది. ఆయనలో నుండి ప్రభావం ఆమెలోనికి వెళ్ళి ఆమెను తాకింది. క్యాన్సర్ అయితేనే ఆయనకి మల్లబడేదా అంటే అన్ని జబ్బులు వేరు, కానీ క్యాన్సర్ ఎక్కువ పవర్ఫుల్ బ్రదరు, అందుకని అది కొంచెం ఆహా నాకు చెప్పు నేను ఏంటి అది నాకు గొప్పదే కావచ్చు, యేసయ్య గొప్పది కాదు. విశ్వాసమును బట్టి ఆయన ప్రభావం ఆమె పొందుకుంది. ఆ ప్రభావం ఏం చేసిందంటే పన్నెండు సంవత్సరాలు ఆ క్యాన్సర్ జబ్బుతో బాధపడింది ఆమె. క్యాన్సర్ అని నేను ఎందుకంటున్నానంటే మీరు ఇప్పుడు వైద్యుల్ని కనుక్కోండి. ఒక రెండు మూడు సంవత్సరాలు ఆ సమస్యతో ఒక స్త్రీ బాధపడితే నాలుగో సంవత్సరంలో రిపోర్ట్ ఏమొచ్చిందో మీరు కనుక్కోండి, పక్కా క్యాన్సర్ రిపోర్ట్ వచ్చింది.
అందుకే ముందే చెప్పేస్తున్నా క్యాన్సర్ అని. బైబిల్లోనేమో రక్తస్రావము గల స్త్రీ అని ఉంది. నాలుగైదేళ్ళు ఒక స్త్రీ స్రావము చేత బాధపడితే ఐదో సంవత్సరం ఆమెకి ఏం రిపోర్ట్ వచ్చిందో చూడండి. రెండేళ్లు బాధపడితే మూడో సంవత్సరంలో రిపోర్ట్ ఏం వచ్చిందో చూడండి, పక్కా క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ కణజాలం మనకి గొప్ప కానీ యేసయ్యకి కాదు. ప్రభావం ఆయనలో ఉంది. ఈమె ఆయన వైపు చూచింది, ఆయన వస్త్రమును ముట్టింది, కథమంతే. పన్నెండు సంవత్సరాలుగా శోధించబడుతున్న రోగం ఆన్ the spot break యేసు నామములో. హల్లెలూయా. అది విశ్వాసమును బట్టి ఆ ప్రభావం అప్పటిదాకా ఆమెని దిగజార్చి బలహీనపరిచి కుంచుకుపోయేటట్టు చేసిన ఆ క్యాన్సర్ కణజాలం అంతా ఒక్క దెబ్బలో ఓడిపోయింది చూడండి. ఆమె పాదాల కిందికి వెళ్ళిపోయినట్టు అయిపోయింది. ఒక జబ్బు విషయమే కాదు, ఏ సమస్యను గుర్చైనా నిరీక్షించాలి, విశ్వాసం ఉంచాలి, ఎదురు చూడాలి. ఆయన దర్శిస్తాడు. ఒక్కసారి ఒక్క స్పర్శ చాలు, ఒక్క మాట చాలు, ఒక్క చూపు చాలు. సంవత్సరాల నుండి వేధించబడుతున్న దరిద్రం ఒక్క దెబ్బతో అడ్రస్ లేకుండా పోయింది. ఒక్క చూపు చాలు, ఒక్క చూపు చాలు, ఒక్క వాక్కు చాలు, ఒక్క స్పర్శ చాలు, చాలు చాలు. ఆయన సామీప్యానికి వచ్చిన దాకా నిరీక్షించింది, ఎదురు చూసింది, కార్యం జరిగిందాకా. అల్ప విశ్వాసులాగా ఏది జరగలేదు, ఏంది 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 అని దిగజారిపోలా. వస్తాడు, నన్ను దర్శిస్తాడు, నా కోసం వస్తాడు, నన్ను దర్శిస్తాడు, నేను ఆయన్ని ముడతాను, ఆయన నన్ను విడిపిస్తాడు. మనుషుల్ని నమ్మినోడు, మనుషుల కోసం ఎదురు చూసినోడు మోసపోతాడేమో కానీ దేవుణ్ణి నమ్మినోడు, దేవుని కోసం నిరీక్షించినోడు ఎప్పుడు మోసపోడండి. ఎందుకంటే ఆయన మోసం చేసే దేవుడు కాదు. ఆయన మోసం చేసే దేవుడు కాదు. మన ఆశల మీద నీళ్లు పోసేవాడు కాదు. మన ఆశల్ని నిరీక్షణని సిగ్గుపరిచేవాడు కాదు. మన ఆశని, నిరీక్షణని, విశ్వాసాన్ని నెరవేర్చే దేవుడు ఆయన. నీ మీద పడి నిన్ను బలహీనపరుస్తున్నటువంటి వైరస్, హెచ్ఐవి వైరస్ కావచ్చు, ఆయన ప్రభావం నిన్ను తాకిందంటే చచ్చిద్ది. క్యాన్సర్ కణజాలం కావచ్చు, ఆయన ప్రభావం నిన్ను తాకిందంటే చచ్చిద్ది. అది నిన్ను ముంచ చూసేటువంటి తెగులు నీ కాళ్ళ కింద అణగారిపోతుంది, నువ్వు గెలుస్తావు. నిన్ను ముంచ చూసే సమస్యలు ఏవైనా కావచ్చు, ఏవైనా కావచ్చు, ఆయన ప్రభావం నిన్ను తాకిందంటే అవన్నీ నీ పాదాల కిందకు వస్తాయి. నా తల వెంట్రుకల కంటే ఎక్కువైన సాక్ష్యాలు ఉన్నాయి.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిరుత్సాహపడద్దు, కృంగిపోవద్దు, అధైర్యపడద్దు, ఆయన వైపు నుండి దృష్టి మళ్ళించొద్దు. కొంతమంది ప్రభు వైపు నుండి జబ్బు వైపుకు దృష్టి మళ్ళిస్తారు. పేతురు గాని గాలికెళ్ళి చూసినట్టు. వద్దు, అట్లా మళ్ళించొద్దు. కొంతమంది ఇతరులను చూసి నిరాశపడతారు. ఇతరులను చూసి వాళ్ళు బాగున్నారు, నేను ఇట్లా అయిపోయానని ఇతరులను చూసి నిరా ఇదంతా సైతాన్ గడు కుట్ర. వాళ్ళు చూడు ఎలా డెవలప్ అవుతున్నారో, వాళ్ళు చూడు ఎలా అభివృద్ధి ఉందో, నీ బతుకు ఎక్కడే తగలబడింది, వాళ్ళ లైఫ్ చూడు ఎంత బాగున్నాయో, నీ లైఫ్ చూడు ఎట్లా అయిపోయిందో. నీ తోటి వారిని, సాటి వారిని, ఇతరులను నీకు చూపించి నిన్ను కృంగదీస్తాడు. వాడికి ఛాన్స్ ఇవ్వద్దు. వాళ్ళకి ఇచ్చిన కృప దేవుడు వాళ్ళకి ఇస్తే నాకు ఇచ్చే కృప కూడా నాకు ఇస్తాడు. నా ప్రభు కదిలిన దాకా నిరీక్షిస్తా. అది మాట. నా ప్రభు కదిలిన దాకా ఓర్చుకుంటా, దాకా ఓర్చుకుంటా. వాళ్ళు మందారాలు అయితే నేను మల్లెపువ్వు. వాళ్ళకుండే విలువ వాళ్ళకుంటే నాకుండే విలువ నాకు. నేను వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని, అవునా, ఎందుకు పోల్చుకోవాలి? నాకుండే కృప నాకు ఇచ్చాడు దేవుడు, కాబట్టి నేను ఇతరులతో పోల్చుకొని నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళ కృప చూపిన దేవుడు నాకు తోడై ఉన్నాడు, నన్ను వాడుకుంటాడు, నాకు సహాయం చేస్తాడు.